ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు పెట్టాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు జరుగుతున్నాయి. ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం మన టెక్నికల్ అసిస్టెంట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు వివరంగా చెప్పారు అన్ని విషయాలు. తర్వాత
గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా అది తెలుగుదేశం పార్టీలోనే జరిగిందే తప్ప ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు నాశనం చేసి పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా గ్రామాలు బాగుపడతాయి, నియోజకవర్గం బాగుపడుతుంది. మనం కూడా అందరూ ఏ సమస్య ఉన్నా మా అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే ఖచ్చితంగా మేము తీర్చడానికి ముందుంటాం. ఈ రోజు వరకు ఏ గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేసిన దాఖలాలు లేవు. మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మన గ్రామాలు కూడా మంచి జరుగుతుంది. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇందాక అన్న మన గ్రామంలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అని చెప్పి ఇప్పటికీ నాకు పదిసార్లు ఫోన్ చేసి ఉంటాడు. మొ మొట్టమొదటిది మాకు పవర్ చాలా ప్రాబ్లం ఉంది.
అందించండి. మా గ్రామ ప్రజలు సమస్యలు ఏమున్నా కూడా చిన్న చిన్న సమస్యలుంటే మీ ద్వారానే అయ్యేటట్లుంటే మీరే పరిష్కరించండి. ఇక పెద్ద విషయాలకు వస్తే మన ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, మన ఎమ్మెల్యే అభ్యర్థి మన ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా ఈ మంత్రాలయంలో ఏ గ్రామంలో ఏమో సమస్యలున్నా తీరుస్తాడని ఆయన తరఫున మీ అందరికి కూడా నేను తెలుపుకుంటున్నా. ఆయనే మాట్లాడతాడు, ఆయన మాటల్లోనే మీరు వినండి. ఆయన మాట ఇస్తే తప్పడు, ఆయన అదేమంటారు కదా అట్లా మడమ తిప్పడు, ఆ మాట తప్పడు అని. అట్లా రాఘవేంద్ర రెడ్డి గారికి మీరు చూడండి ఐదేండ్లలో పరిపాలన ఎట్లా ఉంటుందో. కాబట్టి దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికి కూడా నా యొక్క నమస్కారం.